హలో ఫ్రెండ్స్, లక్షల మంది హిందువులు చిన్న చేప శక్తిని ఎందుకు నమ్ముతారో తెలుసా? మత్స్యావతారం కవిందా. ఒక్కొక్కప్పుడు సత్యవ్రతుడు అనే ధర్మాత్ముడైన రాజు ఉండేవాడు. ఆయన నదిలో చేతులు కడుక్కుంటుంటే ఒక చిన్న చేప ఆయన చేతిలోకి వచ్చింది. దయతో ఆ చేపని ఒక గిన్నెలో వేశాడు. కాని ఆశ్చర్యం, ఆ చేప పెరగడం మొదలుపెట్టింది. పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. త్వరలోనే ఆ గిన్నె చాలా చిన్నదా పోయింది. రాజు ఆ చేపను చెరువులో వదిలాడు. అయినా అది పెరుగుతూనే ఉంది. చివరికి ఆ చేపకి సముద్రం కూడా చిన్నదా పోయింది. ఇది సాధారణ చేప కాదని గ్రహించిన సత్యవ్రతుడు భక్తితో నమస్కరించాడు. ఆ చేప తన నిజరూపం చూపించింది. అదే మహావిష్ణువు మత్స్యావతారం. లోకాన్ని ముంచెత్తబోయే భయంకరమైన జలప్రళయం గురించి విష్ణువు రాజును హెచ్చరించాడు. అన్ని రకాల మొక్కల విత్తనాలు, ప్రతి జంతువు జాతిలో ఒకటి మరియు ఏడుగురు గొప్ప మనుషులు సప్తర్షులను సేకరించమని ఆయన సత్యవ్రతుడికి చెప్పాడు. జలప్రళయం వచ్చినప్పుడు విష్ణువు ఒక పెద్ద చేపలా కనిపించి వారందరినీ ఒక పెద్ద పడవలో సురక్షితంగా తీసుకెళ్లాడు. ఆయనే ఆ పడవకు దారి చూపించాడు. అలా మహావిష్ణువు తన మత్స్యావతారంలో జీవరాశులను కాపాడి కొత్త యుగానికి నాంది పలికాడు. ఈ కథ దైవిక శక్తి, కొత్త ఆరంభం యొక్క వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. కాబట్టి తర్వాత మీరు చేపని చూసినప్పుడు మత్స్యావతారం మరియు దాని మోక్షకక గుర్తుంచుకోండి. నమస్తే.